Hi friends, welcome back to Neeteamcetcounselling. ఈ వీడియోలో FEES STRUCTURE ఎంత ఉండిద్ది, మొత్తం Bsc paramedical కోర్సులకి, నర్సింగ్కి, ఇంకపోతే బీపీటీ ఫిజియోథెరపీకి ఫీజు ఎంత, ఏ ఏ కోర్సులు ఆఫర్ చేస్తున్నాయి ఎస్వి యూనివర్సిటీలో, ఎలైడ్ హెల్త్ సైన్సెస్లో ఏమేమి సబ్ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీలు, సబ్ స్పెషాలిటీలు ఏమేమి ఉన్నాయో చెప్తాను. ఇంకా ఆ కోర్సు ఎన్ని ఇయర్స్ డ్యూరేషను, ఎన్ని సీట్స్ ఉన్నాయో చెప్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే ఫీజు చెప్తాను చూడండి. ప్లీజ్ ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. మీరు లైక్ చేయటం వల్ల ఎక్కువ మందికి రీచ్ ఉండిద్ది. చూడండి, FEES STRUCTURE BPT ఫిజియోథెరపీకి ఇంకపోతే బీఎస్సీ నర్సింగ్కి సేమ్ ఫీజు. యూనివర్సిటీ ఫీజు 5500. మీరు దీన్ని ఎప్పుడు కట్టాలంటే ఆన్లైన్లోనే కట్టేస్తారనమాట. రేపు మీకు ఆగస్ట్ 5న మీకు అలాట్ అయిందని మీ ఫోన్కి మెసేజ్ వచ్చింది కదా, ఆ మెసేజ్ వచ్చిన వెంటనే ఈ యూనివర్సిటీ ఫీజు 5500 కట్టేసి మీరు ఆ అలాట్మెంట్ లెటర్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇంకా రిజిస్ట్రేషన్ ఫీజు 2500 మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కట్టించుకుంటారు. అడ్మిషన్ ఫీ 1000 రూపీస్, ఓకేనా? Registration fee, admission fee, medical exam 100 rupees, hand book 200, ID card 100. ఈ 9400 వెళ్ళగానే మీరు మీ చేత అక్కడ కట్టించుకుంటారనమాట. యూనివర్సిటీ ఫీజు ఆల్రెడీ ఇక్కడే కట్టేస్తారు కాబట్టి ఈ మిగతా 3900 మాత్రం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కట్టాల్సి ఉండిద్ది. ఇంకా ఇయర్లీ ఎంత కట్టాల్సి వచ్చింది అంటే ట్యూషన్ ఫీజు వచ్చేప్పటికి 30,000. Next IUT fee are స్పోర్ట్స్కి 800 ఇయర్లీ కట్టాలి మీరు. వెల్ఫేర్, స్టూడెంట్ వెల్ఫేర్కి 400, డిజిటల్ లైబ్రరీ ఫీ వచ్చేప్పటికి 600, మెడికల్ ఎక్స్పెన్సెస్ 1000 రూపీసు, స్టేషనరీ వచ్చేప్పటికి 200, టోటల్ వచ్చేప్పటికి 33,000 కట్టాల్సి ఉండిద్ది. మొత్తం కలిపి ఇది ఈ అంతకుముందు కట్టిన ఇవన్నీ కలిపి అయితే 42,400 అయితే అయింది. ఇంకా దానితో పాటు క్యాజేషన్ ఫీ అని ఉండిద్ది అనమాట, క్యాజేషన్ డిపాజిట్స్, దానికి వచ్చేప్పటికి 500 రూపీస్. ఇంతవరకు FEES STRUCTURE BPT వాళ్ళకి అనమాట, ఫిజియోథెరపీ ఇంకా Bsc(nursing) వాళ్ళకి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఇందులో ఎక్కడ నేను హాస్టల్ ఫీజు అయితే నేను మెన్షన్ చేయలేదు. ఇన్ కేస్ మీకు హాస్టల్ ఫీజు కూడా కావాలి అంటే కమెంట్ చేస్తే హాస్టల్ ఫీజు కూడా నేను చెప్తాను. ఇంకా బీఎస్సీ ఎలైడ్ హెల్త్ సైన్సెస్ వచ్చేప్పటికి సేమ్ యూనివర్సిటీ ఫీజు మీరు ఆన్లైన్లో మీకు సీట్ వచ్చింది అని మీకు మీ ఫోన్కి మెసేజ్ వచ్చింది కదా, వచ్చిన వెంటనే ఈ 5500 అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఆన్లైన్లోనే కట్టేస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళినాక ఈ registration fee 2500, admission fee 1000 rupees, medical exam 100 rupees, ఈ 200 hand book, ID card 9400 total అక్కడ పే చేయాల్సి ఉండిద్ది. సారీ, ఈ 3000 900 పే చేయాల్సి వచ్చింది అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇదేమో 5500 ఇక్కడే పే చేస్తారు. నెక్స్ట్ వచ్చేప్పటికి yearly fee 18,000 tuition fee. దాని తర్వాత ఐయుటి are sports fee వచ్చేప్పటికి 800, student welfare 400, digital లైబ్రరీకి మళ్ళీ 600, మెడికల్ ఎక్స్పెన్సెస్ 1000. ఈ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఉండిద్ది అనమాట ఈ ఫీజు. స్టేషనరీ 200. మొత్తం 21,000 BSc allied health sciences వాళ్ళకి కట్టాల్సి ఉండిద్ది. టోటల్ మొత్తం వచ్చేప్పటికి 30,400 అయితే ఇది ఇప్పుడు ఈ ఇయర్లో మీరు కట్టాల్సిన ఫీజు. నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ 21,000 కడతా ఉండాలన్నమాట. ఇంకా క్యాసేషన్ డిపాజిట్ మొత్తం నెక్స్ట్ ఇయర్ నుంచి 21,500 రూపీస్ అయితే అయింది ఇయర్లీ, ఎక్స్క్లూడింగ్ హాస్టల్. ఈ ఇయర్ అయితే 30,400 రూపీస్ అయితే మీకు ఫీజు అయింది, ఎక్స్క్లూడింగ్ హాస్టల్ అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఇకపోతే ఈ బీఎస్సీ ఎలైడ్ హెల్త్ సైన్సెస్లో ఏ ఏ కోర్సులు ఆఫర్ చేస్తుంది, వాటిలో ఇంకా ఎన్ని సీట్స్ ఉన్నాయో చెప్తున్నాను చూడండి. ఆ పాయింట్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఇన్ కేస్ మీరు ఎవరైనా ఇంకా చూసారంటే మీకు నచ్చే ఉండిద్ది, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో ఫర్దర్గా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, ఎవరికైతే యూజ్ అనిపిస్తుందో వాళ్ళకి. ప్లీజ్ ఈ వీడియో అయితే లైక్ చేయండి, అట్లీస్ట్ వాళ్ళకైనా రికమెండ్ అయ్యిద్ది. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bsc(nursing) వచ్చేప్పటికి 4 ఇయర్స్. ఇక్కడ ఎన్ని సీట్స్ ఉన్నాయంటే ఎస్వి యూనివర్సిటీ కింద 100 సీట్స్, 10 ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ Bpt వాళ్ళకి 50 సీట్స్ ఉన్నాయి, 5 ఏమో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఉంది. ఇది మొత్తం COURSE DURATION వచ్చేప్పటికి 4.5 ఇయర్స్, 8 సెమిస్టర్స్, ఒక 6 మంత్స్ అయితే ఇంటర్న్షిప్ ఉండిద్ది అనమాట. ఇంకంతే. బీఎస్సీ అనస్థీషియాలజీ 12 సీట్స్ ఉన్నాయి, ఒకటేమో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. ఇది కూడా 4 ఇయర్స్ అనమాట. 6 అయితే సెమిస్టర్స్ ఉంటాయి, 12 మంత్స్ అంటే 1 ఇయర్ ఇంటర్న్షిప్, 3 ఇయర్స్ అయితేనేమో కాలేజ్ అనమాట. Next BSc medical lab technology 20 seats ఉన్నాయి, 2 ఈడబ్ల్యూఎస్ సేమ్ అలానే. BSc radiology and imaging technology RIT 9 seats ఉన్నాయి, ఒకటేమో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. BSc cardio pulmonary perfusion technology 2 EWS వాళ్ళకి ఏం లేవు. BSc ECG and cardio vascular technology 8 seats ఉన్నాయి, ఒకటి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. Next BSc dialysis technology DT 12 seats ఉంటే ఒకటేమో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అనమాట. Next emergency medical service technology బీఎస్సీలో 4 ఉన్నాయి.
ఈ న్యూరోఫిజియాలజీ అండ్ టెక్నాలజీ ఇది కూడా 4ఏ. ఈ రెండింటికి కలిపి ఒక ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సీట్ ఇస్తారనమాట. నెక్స్ట్ బీఎస్సీ రేడియోథెరపీ టెక్నాలజీ 5 ఉన్నాయి, ఒకటి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. న్యూక్లియర్ మెడిసిన్ అండ్ టెక్నాలజీ 2 ఉన్నాయి. దీనిలో అయితే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏమీ లేదు. ఈ బీఎస్సీ ఎలైడ్ హెల్త్ సైన్సెస్ అన్నీ కూడా 4 ఇయర్స్ అయితే ఉండిద్ది కోర్స్ డ్యూరేషను. 3 ఇయర్స్ వచ్చేప్పటికి మామూలుగా కాలేజ్ లాగా, 12 మంత్స్ అంటే 1 ఇయర్ వచ్చేప్పటికి ఇంటర్న్షిప్ అనమాట. ఇంకా దీనిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, వీటి ఎలిజిబిలిటీ క్రైటీరియా అదంతా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేస్తే, ఇంకా మీకు వచ్చే డౌట్ బట్టి నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. Thanks for watching. Bye.